నమస్కారం, ట్వంటీ ఫోర్ అవర్స్ టీవీకి స్వాగతం. సూర్యాపేట జిల్లా చివ్వెంల పోలీస్ స్టేషన్ పరిధిలో ఈ రోజు ఉదయం బీబీగూడెం శివారులో పోలీసులు వాహనాలు తనిఖీ చేస్తుండగా ఇద్దరు వ్యక్తులు ఖమ్మం నుండి సూర్యాపేట వైపు ఒక బ్యాగుతో అనుమానాస్పదంగా వస్తుండగా ఎస్ఐ బి మహేశ్వర్ సిబ్బంది వారిద్దరిని అరెస్ట్ చేసి విచారించగా ఒరిస్సా స్టేట్ లోని బీజా నుండి గంజాయి కొనుక్కొని సూర్యాపేటలో అమ్ముటకు తీసుకుని వస్తున్నామని అంగీకరించినట్టు తెలిపారు. స్వాధీనం చేసుకున్న ఒకటి పాయింట్ రెండు వందల యాభై గ్రాముల గంజాయి విలువ యాభై వేల రూపాయలు ఉంటుందని డీఎస్పీ పార్థసారథి తెలిపారు.
ఉదయం ఆరుంబావు ప్రాంతంలో మన చివ్వెంల ఎస్ఐ మహేశ్వర్ గారు మన బీబీగూడెం శివార్లో ఇండియన్ ఇండియన్ పెట్రోల్ దగ్గర బంక్ దగ్గర అనుమానాస్పదంగా ఇద్దరు వ్యక్తులు వస్తే ఒక బ్యాగ్ పట్టుకుని పోతుంటే డౌట్ వచ్చి వాళ్ళని ఆపి చెక్ చేసిండు. చెక్ చేస్తే వాళ్ళ దగ్గర మనకు ప్రభుత్వ నిషేధిత ఎండు గంజాయి దొరికింది. అది సుమారు ఒక కిలో రెండు వందల యాభై గ్రాములు ఉంటుంది. ఆ ఇద్దరిని కూడా అదుపులోకి తీసుకుని ఆ గంజాయి స్వాధీనపరుచుకొని వాళ్ళ దగ్గర రెండు సెల్ ఫోన్ స్వాధీనపరుచుకోమైంది. అందులో ఒక అతను వచ్చేసి అమర్నాథ్ నిషాద్, ఇంకొక అతను అతని పేరు మొహమ్మద్ హబీబు. ఈ అమర్నాథ్ నిషాద్ అనే అతను యూపీ స్టేట్కి సంబంధించిన వ్యక్తి. ఇతని మీద మన దగ్గర రూరల్ పోలీస్ స్టేషన్లో కూడా కేసు నమోదైంది. అప్పటి నుండి ఇతను అబ్స్కాండింగ్లో ఉన్నాడు. ఈ ఈ కేసులో ఇతన్ని అరెస్ట్ చేసి మన రూరల్ పోలీస్ స్టేషన్ కేసులో కూడా మేము అరెస్ట్ చేస్తాం. వీళ్ళ మీద అందరి ఇద్దరి మీద కూడా షీట్ ఓపెన్ చేస్తాం.
సార్ అంత
అంటే వీళ్ళు
చేసి మనకు సూర్యాపేట టౌన్లో అమ్మి క్యాచ్ చేసుకోవడానికి వీళ్ళు సూర్యాపేట టౌన్కి వస్తుంటే మన వాళ్ళు పట్టుకొని అరెస్ట్ చేయడం జరిగింది.
సుమారు సుమారు ఎంత ఉంటుంది సార్ అది?
సుమారు దీని వీటి విలువ మనకు ఫిఫ్టీ థౌజండ్ వరకు కాస్ట్ వస్తుంది.
సార్ వీళ్ళేనా ఇంకెవరు పట్టుకున్నారు సార్? ఇంకా ఎవరు ఉన్నారా వీళ్ళిద్దరు?
ఇతను ఆల్రెడీ ఇతని గురించి మనకు అమర్నాథ్ నిషాద్ అనేటైనా ఆల్రెడీ పాత కేసులో మనకు వాంటెడ్ అబ్స్కాండింగ్ ఉండు. అతన్ని పట్టుకోవటం జరిగింది. అతనితో పాటు ఈ మహమ్మద్ హబీబ్ అనేటైనా ఇతను కొత్తగా వచ్చింది. ఇతని మీద కేసులు ఏం లేవు, ఇది ఫస్ట్ టైం. ఇద్దరిని కూడా అరెస్ట్ చేసి కోర్టుకు పంపిస్తాం. ఓకే.